హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే ఇస్కాన్ టెంపుల్ యొక్క కిచిడి అయితే చూపించబోతున్నాను. ఈ కిచిడి అయితే కడుపు నిండుగా తిన్నా మనసుకు హాయిగా ఉంటుంది, అంత టేస్ట్గా అంత బాగుంటుంది. ఈ కిచిడీని ఎలా చేసుకోవాలి ఏంటనేది హన్వీస్ కిచెన్లో అయితే చూసేద్దాము. ఈ కిచిడీ కోసము ఒక గ్లాసు బియ్యము, అలాగే అదే గ్లాస్ తోటి పెసరపప్పు, ఇక వెజిటేబుల్స్ ఆలు, పాలకూర, క్యారెట్, బీన్స్, టమాటాలని రెండు టమాటాలను ప్యూరీగా చేసి పెట్టుకోవాలి. తరువాత మనం తీసుకున్న బియ్యాన్ని ఒక బౌల్లోకి తీసుకొని బాగా ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకొని వాటర్ పోసేసుకొని నానబెట్టేసుకోవాలి. అలాగే పెసరపప్పును కూడా బాగా వాష్ చేసేసుకొని ఈ పెసరపప్పును కూడా వాటర్ పోసుకొని నానబెట్టుకొని పెట్టుకోవాలి. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఒక స్పూను జీలకర్ర, అలాగే ఒక స్పూను మిరియాలు వేసుకొని రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకొని ఇవి కొంచెం చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఇది కొంచెం వేగినాక ఇందులో అల్లం తురుము వేసుకొని మరి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. అల్లం తురుము కూడా వేగిపోయింది కదా, ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని మరి కొంచెం సేపు ఫ్రై చేసుకుందాము. పచ్చిమిర్చి వేగిపోయింది. ఇప్పుడు మనం టమాటా ప్యూరీ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని కూడా యాడ్ చేసుకొని ఈ టమాటా ప్యూరీలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టేసుకొని బాగా ఉడకనివ్వాలి. టమాటా ప్యూరీ కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్టు, అలాగే కొంచెం పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న బీన్సు, అలాగే క్యారెట్, ఆలు, పచ్చి బఠానీ ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇవి బాగా కలిసిపోయాయి కదా, ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం వేసుకున్న కూరగాయల ముక్కలు ఉన్నాయి కదా, ఇవన్నీ కొంచెం మగ్గేంత వరకు పెట్టుకోవాలి. మనం వేసుకున్న కూరగాయ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో వాటర్ని యాడ్ చేసుకుందాము. ఒకసారి బాగా కలిపేసుకొని మనం ముందుగానే నానబెట్టుకున్నాం కదా, ఒక తెరలు అంటే ఒక పొంగు వచ్చిన తర్వాత ఈ వాటర్ అనేది బాయిల్ అయిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఈ బియ్యం అనేది సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడకనివ్వాలి.
ఇక్కడ బియ్యం కూడా చక్కగా వెజిటేబుల్స్ అన్నీ చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. తరువాత ఒక పావు టీ స్పూను జీలకర్ర పొడి వేసుకొని ఒక హాఫ్ స్పూను కారాన్ని కూడా యాడ్ చేసుకొని మనం నానబెట్టుకున్న పెసరపప్పును కూడా ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి బాగా కలిసిపోయిన తర్వాత ఇక్కడ పెసరపప్పు కూడా ఉడకడానికి మరికొన్ని వేడి నీళ్ళు అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసేసుకొని మళ్ళీ మూత పెట్టి పెసరపప్పు కూడా చక్కగా ఉడికేంత వరకు ఉడకనిద్దాము. పెసరపప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో పాలకూరని యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని మరొక రెండు నిమిషాలు అయితే ఉడకనిద్దాము. ఈ పాలకూర కూడా చక్కగా ఉడికిపోతుంది. పాలకూర కూడా చక్కగా ఉడికిపోయింది. మనకైతే కిచిడి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కిచిడీని సర్వ్ చేసుకుందాము. ఈ కిచిడి మనం కడుపు నిండా తిన్నా కానీ చాలా హాయిగా అనిపిస్తుంది. దీంట్లో కొంచెం నెయ్యిని వేసి వడ్డిస్తే ఈ కిచిడి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.